ఏంటా నీ పేరేంటా
శ్రీరాములు సార్
శ్రీరాములు ఏమేమి అమ్ముతావు ఇక్కడ నువ్వు ఉల్లి ఉమ్.
సార్ ఉల్లిగడ్డ టమోటా చెవుల సొంత పొలం ఆరు ఎకరాలు ఉంది సార్ కౌలు సొంత భూమి ఆరు ఎకరాలు ఉంది సార్ ఎనిమిది ఎకరాలు కౌలు చేస్తాం సార్ ఉమ్మడి కుటుంబం ఇద్దరు అన్నదమ్ములు తండ్రి సార్ గతంలో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే రైతు బజార్లో స్టార్టింగ్ నుంచి అమ్ముతాం సార్ మా తండ్రితో పాటు మేము వచ్చేవాళ్ళం సార్ కంటిన్యూ వస్తున్నాం సార్ ఈ రైతు బజార్ వల్ల చాలా రైతుకైతే ఉపయోగం ఉంది సార్ కానీ దయచేసి మీరు రావడం వల్ల సంతోషకరమైంది మీ ప్రభుత్వం సార్ ఏమంటే రైతుకి మాత్రం ఇది ఇట్టే ఈ రైతు బజార్ని కొనసాగిస్తూ రైతుకి వెన్నెముక లాంటి వాడిని మీరు బాగుపరచాలని కోరుతూ రైతుకి సపోర్ట్ ఉండాలని కోరుతున్నాం సార్
ఏమ్మా ఉమ్. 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 ఇప్పుడు నువ్వు సంవత్సరం నువ్వు పండించే పంటలను ఇక్కడ అమ్మే- అమ్మగలుగుతున్నావా
అమ్ముతాం సార్ ఒక హాఫ్ ఎకరా హాఫ్ ఎకరా పొలాలు వేసుకుంటాం సార్ మళ్ళీ వేసుకుంటాం సార్ ఇక్కడనే అమ్ముకొని
ఉమ్. మూడు అరవై ఐదు రో- సంవత్సరం అంతా ఇక్కడికి వస్తావా నువ్వు ఇక్కడ అమ్ముతా ఉంటావా సంవత్సరం అంతా రోజుకు ఏ మాత్రం వస్తుంది ఆవరేజ్న
వస్తుంటాం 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 వేసుకుంటాం వేసుకుంటాం సార్ ఈరోజు చోళ చోలు వేసుకొస్తే రేపు బెండ సార్ బెండ వేసుకొస్తే టమాటా సార్ ఇది వచ్చేసి మూడు నెలలకు వస్తారు సార్ వచ్చి మూడు నెలలకు
ఉమ్. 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 ఇది మూడు నెలలకు ఒకసారి వస్తుంది కాకరకాయ కూడా అమ్ముతావా అయి- అయింది ఈ మూడు వెరైటీస్
లేదు సార్ అది వేరే ఎక్కువ ఉల్లి టమోటా ఇంకా మిగతా టైంలో ఇటు అవును సార్ అవును సార్ ఇది సార్ ఒక మూడు నెలల వరకు ఉంటుంది సార్
ఈ ఉల్లి నీదేనా నీదే ఎన్ని రోజులు స్టాక్ పెట్టగలుగుతున్నావు మో- ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి పంట వస్తుంది నీకు మూడు నెలలకు వచ్చేస్తుంది
మూడు నెలలకు వస్తారు సార్ అవును సార్. అంటే నాటిన కానించి మూడు నెలలు సార్
కాదు సీజన్ ఏం అవసరంలా అవసరం లేదు మూడు నెలలకు పంట వస్తుంది మూడు నెలలు నువ్వు పెట్టుకోగలుగుతావు ఇక్కడ అమ్మగలుగుతావు అమ్ముతావు.
చేయండి. మూడు నెలలకు వస్తారు సార్ పంట ఉం, ఉం, అమ్ముతారు సార్ స్టాక్ పెట్టుకొని పది పది ప్యాకెట్లు ఒక నెలలో అమ్ముకుంటారు సార్
మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా వస్తా ఉంటుంది మళ్ళీ అమ్ముతాడు అంటే ఈ మూడు నాలుగు పంటలు నువ్వు పన్నెండు పన్నెండు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎకరాల సొంత భూమి ఎంత?
ఉం, నాటుతూ వస్తుంది సార్ స్టెప్ స్టెప్ కొంచెం సార్ ఆరు ఎకరాలు సొంత భూమి కౌలు ఎకరాలు కౌలు చేసుకున్నాం సార్ ఎనిమిది ఎకరాలు పద్నాలుగు ఉం, ఉమ్మడి కుటుంబం సార్
పద్నాలుగు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎకరాలు మేనేజ్ చేస్తున్నావు ఉమ్మగుట్ట ఎంత ఆదాయం వస్తుందని లెక్కేసావు
సార్ మన పెట్టుబడి వచ్చేసి ఇది ఎకర వచ్చేసి డెబ్బై వేలు అవుతుంది సార్ మనకి రెండు వేలు క్వింటం పోతే డెబ్బై వేలకు డెబ్బై వేలు వస్తుంది సార్ ఇంకా వెయ్యి రూపాయలు అట్ట పోతే పదివేలు ఐదు వేలు అవసరమైతే న- నష్టంగానే వస్తుంది సార్ చీప్ రేటు బట్టి ఉంది సార్ ధరం బట్టి మిగులుతుంది
ఉమ్. ఉమ్. సంవత్సరానికి పద్నాలుగు ఎకరాల్లో ఒక పది లక్షలు వస్తుంది ఆదాయం
సార్ లేబర్ అన్నీ పోని మంచికి లక్షన్నర ఉంటుంది సార్ లక్షన్నర అంత ఏ టు జెడ్ ఖర్చులు ఓవరాల్ సార్ ఆ, అన్నీ వచ్చేసి ఉమ్మడి కుటుంబం అండ్ రైతుకు మొత్తం అనేసి రైతు బజార్లు అనేది రైతులకి హక్కు ఉందట చేయండి సార్
పోయి లక్షన్నర మిగులుతుంది లీజ్ అన్ని ఇచ్చిన తర్వాత మీకు చేస్తాను అందుకే నేను వచ్చింది అంటే పెట్టింది కూడా
అదొక సార్ ఎందుకంటే ఈ సి క్యాంప్ రైతు బజారు ఈ కర్నూలు జిల్లాకే ఫేమస్ సార్
అదే కాకుండా రాష్ట్రం అంతా ఇదే మరి కట్టాలని పెట్టాం అప్పుడు నేనే పెట్టాను ఇవన్నీ తొంభై తొమ్మిదిలో పెట్టాం ఇరవై ఆరేళ్ళు అయిపోయింది
అవును సార్ ఎందుకంటే స్వయంగా క- స్వయం మీరు అదే సార్ గ- గతంలో ఇరవై సంవత్సరాల నుంచి మన ఆయన అప్పుడు వచ్చేవాడిని సార్ మేము పుట్టింది పెరిగింది వ్యవసాయం సార్ ఏంటంటే రైతు కష్టపడి పండించేవానికి అమ్మే శక్తి ఉంటే ఒక రెండు రూపాయలు మిగిలితే దానికి గిట్టుబాటు ధర వస్తుంది మేము పెట్టుకున్న పెట్టుబడులకి దానిలోకి
ఉమ్. అదే దాని ఉద్దేశమే ము- ఇ- ఇరవై ఆరేళ్లకు మునుపు ఆలోచించిన విధానం అది
అవును అదే సార్ ఇది
ఇది ఆరు ఎకరాలు
దీన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం ఇది ఇప్పుడు
రైతు.
ఆరు ఎకరాలు ఉమ్, సబ్జీ కూలర్ సార్ ఇది సబ్జీ తెచ్చినారు సార్ అన్ని స్టాక్ పెట్టి సార్ ఇది
సబ్జెక్ట్ కులర్ వచ్చిందా ఆ, తెచ్చారా ఇది ఇది ఎవరు పెడుతున్నారు ఇది
ఇది మేమే సార్ ఇది మన స్టేట్ మేడం కళ్యాణ్ మేడం గారు తెప్పించారు సార్ ఇది మామూలుగా రెండు మూడు క్వింటాలు తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతుంది సార్ సాయంత్రం కల్లా మరుసనాడికి ధరలు తక్కువ రేటుకి ఇస్తున్నామని ఇది మేడం గారిని అడిగితే ఇటు వచ్చిందని సజ్జర్ కూలర్ వచ్చిందని అవును
ఉమ్. ఇప్పుడు మొత్తం ఇక్కడంతా ఒకటే ఉందా?
లేదు సార్ ఒక్కటే ఉంది సార్ ఇప్పుడు ఇప్పుడు ఒకటి.
సార్ కొత్తగా వచ్చింది సార్ మన వారం సార్ వచ్చింది సార్ ఇది దీనిలో ఒక క్వింటం దాకా పెట్టుకోవచ్చు సార్
మొన్నే వచ్చింది ఉమ్. ఇప్పుడు ఈ దీంట్లో ఎవరు పెడుతున్నారు ఈ దీంట్లో
సార్ ఫ్లవర్స్ అక్కడ అమ్మేవాళ్ళు సార్ ఫ్లవర్స్ క్యారెట్ ఇక్కడ అమ్మేవాళ్ళు సార్ కింద బెండ మేము పెట్టుకున్నాం సార్.
ఉమ్. ఉమ్.
మాడి పండు అంటే పొలాకంత ఆగంగా ఒక కింటం వరకు బ్రాంచెస్ సార్ ఇది ఇట్లే డెవలప్ అయితే అందరూ తెచ్చుకోగలుగుతారు సార్ ఒక ఇది సబ్సిడీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు పోతుంది సార్ డెబ్బై ఐదు వేలు అయితే ఇరవై ఎనిమిది వేలు కొనుగోలు సార్ మన గవర్నమెంట్.
ఉమ్. దీనివల్ల మీకు లాభం ఏమనుకుంటున్నావు?
లేదంటే సార్ ఇప్పుడు ఈ రోజు ధర వచ్చేసి ఇరవై రూపాయలు ఉంటే రేపు పదహైదుకి పది రూపాయలకి వేసే బదులు అదే రేటుకి పోతుంది సార్.
ఉమ్.
మనకి వచ్చేసి దీనివల్ల ఒక రోజుకి ఐదు వందలు ఆరు వందలు బెనిఫిట్ వస్తుంది
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడనే పెట్టి ఇట్లా పెట్టేసి దీంట్లో నుంచి తీసే ఎప్పటికప్పుడు ఇస్తే ఎంత రేటు ఉంటుంది?
అవును.
ఎక్కువ రేటు ఉంటుంది కదా ఫ్రెష్గా
అంటే సార్ ఒక ఐదు కిలోకి ఐదు రూపాయలు మరుసటికి వాడిపోతుంది సార్.
డిఫరెన్స్ ఉంటుంది.
వాడిపడితే అవసరమైతే బయట కానీ చల్లే అవసరం వస్తుంది. ఇది కొత్తగా జాయిన్ అయింది సార్. ఇప్పుడు మన అసిస్టెంట్ కళ్యాణ్ అసిస్టెంట్
ఇప్పుడు ఎండ వేడి ఉంది కదా?
అవును సార్.
పైన నీళ్లు పెడితే ఈ వేడి తగ్గుతుంది కదా? ఉం, కొంచెం తగ్గితే మీకు కూడా వెజిటబుల్స్ కూడా ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కదా
ఇటైనా కూలి ఉంటుంది సార్
అటుంటే కొన్ని ఆలోచిస్తే నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు ఎండ ఉంది వేడి ఉంది.
అలా అలా
వేడి ఉన్నప్పుడు మీరే కాకుండా మీ కూరగాయలు కూడా డ్రై అయిపోతాయి కదా.
అయితే సార్ వేడికి.
Minute to minute live updates కోసం మా R9telugu news channel ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.